నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే ఆమ్లెట్ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నా అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మరి లేట్ చేయకుండా ఈ ఆమ్లెట్ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3-4 ఎగ్స్ కొట్టి వేసుకోండి. ఇలా కొట్టి వేసుకొని కొంచెం ఉప్పు సన్నగా తరిగి పెట్టేసుకొని పచ్చిమిర్చి వేసుకోండి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని అది కూడా సన్నగా తరిగి పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి ఉంటే అది కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మనకు పిల్లలైతే ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఉడకబెట్టేసుకొని ఆమ్లెట్లాగా ఫ్రైలాగా చేసుకోవడం కాదండి, ఇలా డిఫరెంట్గా కూడా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మన పునుగుల పాత్ర ఉంటుంది కదండి, ఆ పాత్రను తీసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసేసుకోండి. ఇలా చేసేసుకొని కొద్ది కొద్దిగా అందులో పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ పైన ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత మరొక సైడు కూడా అదేవిధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మనకు చిన్న చిన్న ఆమ్లెట్ లాగా తయారైనాయి కదా. ఇలా ఆమ్లెట్ లాగా చేసి పిల్లలకు పెట్టచ్చండి. ఇలా కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అంటే మనకు curry లాగా చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన వేరొక కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం వేడి కాగానే అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై కావాలండి మీకు. లేదంటే ఇలా కాకుండా కూడా వీటిని మిక్సీ పట్టేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే gravy లాగా వస్తుంది. మీకు ఇలా బాగుంటుంది, అలా అయినా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి కొంచెం ఎర్రగా మారిన తర్వాత అందులో కరివేపాకు కొద్దిగా ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. మనము ఎప్పుడైనా ఆనియన్స్ పచ్చిమిర్చిని ఫ్రై చేసేటప్పుడు పచ్చి వాసన అనేది పోవాలండి. అప్పుడే curry అనేది చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. కొంచెం పసుపు వేసుకొని ఒక 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టేసుకొని అయినా వేసేసుకోవచ్చు, సన్నగా కట్ చేసుకొని అయినా వేసేసుకొని ఉడికించుకోండి. ఇలా ఒక నిమిషం ఉడికించుకోండి.
ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. అంటే ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనకు ఆమ్లెట్లలో కూడా కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాం కదా, కొద్దిగా కొద్దిగా చూసి అనేది వేసుకోండి. కొద్దిగా కారపొడి, కొంచెం గరం మసాలా, అంటే మనకు పచ్చి ధనియాల పొడి అయినా లేకుంటే ఫ్రై చేసుకున్న ధనియాల పొడి అయినా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉడికించుకోండి. ఒక నిమిషం ఉడికిన తర్వాత చూడండి మనకు ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఏం చేస్తారంటే కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని మరొక నిమిషం ఉడికించుకోండి. మనకు చిక్కటి gravy కావాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టేసుకొని అయినా వేసేసుకోవచ్చండి. కొన్ని నువ్వులు తీసుకొనైనా మిక్సీ పట్టేసుకొని వేసుకున్నా కూడా చిక్కటి gravy అనేది వస్తుందండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఆమ్లెట్లను ఇందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉడికించుకోండి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత మీకు కసూరి మేతి దొరుకుతుంది కదండి బయట, ఆ కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అందుబాటులో లేకపోతే సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, చాలా చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా రుచిగా ఉండే ఆమ్లెట్ కర్రీ రెడీ అయింది కదా. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టపడతారు, ఇష్టంగా కూడా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.